S L B C ఘటనపై తెలంగాణ ప్రభుత్వ తీరుపై ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా మండిపడుతోంది. బాధితుల్ని కాపాడటంలో ప్రభుత్వం విఫలమైందని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. ఉమ్మడి మహబూబ్ నగర్, ఉమ్మడి నల్గొండ జిల్లాలకు చెందిన నాయకులు SLBC Tunnel వద్దకు బయలుదేరారు. అయితే రోడ్డు మార్గంలో బయలుదేరిన బీఆర్ఎస్ నాయకులను అడ్డుకునేందుకు ప్రభుత్వం ఎక్కడికక్కడ పోలీసుల్ని మోహరించింది. టన్నెల్కు వెళ్లే మార్గం ఐదు కిలోమీటర్ల దూరంలోనే హరీష్ రావును అడ్డుకుని అరెస్ట్ చేసి స్టేషన్కి తరలించేందుకు వీలుగా పోలీసులు భారీగా బలగాల్ని మోహరించారు. బీఆర్ఎస్ పోలీసుల మధ్య వాగ్వాదం నెలకొంది. ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా పోలీసులు ముందస్తు ఏర్పాట్లు చేశారు. రోడ్డుకు అడ్డంగా బ్యారికేడ్లను ఏర్పాటు చేశారు.
వ్యాన్లా దీనిలా ఫోటోలు కొట్టు. ఒకే సార్ ఉన్నాడు పో. రాజానా ఒకే సార్ ఉన్నా లోపల పంపించట్లేదు. ఏ సార్ ఉన్నా కానీ కలిసిన ఇప్పుడే కలిసి అయితే రాపోరాదు. కలిసిన సార్ అంటే ఏమైపోతున్నాడు నిన్న కూడా మళ్ళీ వస్తున్నాడు దగ్గర. సార్.
అది పైనుంచి హెలికాప్టర్లో చూస్తే సొరంగం లోపల ఏమన్నా ప్రత్యేకంగా చూడడానికి వీళ్ళకి ఏమైనా ఎక్స్రే కెమెరాలు కళ్ళు గిట్ట ఉన్నాయా? ఈ ఆ హెలికాప్టర్ల చక్కర్లు కొట్టుడు, టీవీలో ఇంటర్వ్యూలు ఏందో నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు మీరు కనీసం ఇలా ఐదు రోజులు అయింది, ప్రతి నిమిషం కూడా చాలా ముఖ్యమైనటువంటిది. సో ఈరోజు మా మహబూబ్ నగర్ మరియు నల్గొండ జిల్లా మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్టీ సీనియర్ నాయకులు అందరం కలిసి అక్కడికి వెళ్ళి మరి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వారికి ఓదార్చడానికి, వారికి ధైర్యం చెప్పడానికి, మరి ప్రభుత్వ సహాయక చర్యలు నిజంగా ఎలా జరుగుతున్నాయో, కరెక్ట్గా చేస్తున్నారా లేదా, మాకుండే అనుభవాన్ని, మాకుండేటువంటి ఆలోచనలు కూడా వీలైతే త్వరితగతిన వేగవంతంగా సహాయక చర్యలు జరపడానికి మా యొక్క సూచనలు కూడా అందించాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ బృందం మేము అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం. రేవంత్ రెడ్డి ఫోన్ కరా, రేవంత్ రెడ్డి ఫోన్ కరా, छह लोगों को भेजे बोल के रेवंत रेड्डी से फोन आया, तो रेवंत रेड्डी फोन करा तुम्हारे को, रेवंत रेड्डी का फोन आया मालूम है, डीजी इंटेलिजेंस फोन करा। अरे चार चार मिनट।